ఒకవైపు ఐపీఎల్లో ప్రపంచ రికార్డులు బద్దలవుతుంటే మరోవైపు క్రికెట్ అభిమానులు ఇదో చెత్త ఐపీఎల్ అంటూ విమర్శలు చేస్తున్నారు. మరి వారి విమర్శలు కారణమేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు
ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.
ipl two thousand twenty ఫోర్ను పరుగులు వరద కాదు, పరుగులు ఉప్పెన ముంచెత్తుతోంది. ఇరవై ఓవర్లో రెండు వందల రన్స్ చేయడం చాలా కామన్ అయిపోయింది. ఈ సీజన్లో నమోదైన స్కోర్లు చూస్తే చాలామంది క్రికెట్ అభిమానులు నమ్మలేకపోతున్నారు. రెండు వందల అరవై ఒకటి, రెండు వందల అరవై రెండు, రెండు వందల అరవై రెండు, రెండు వందల అరవై ఆరు, రెండు వందల డెబ్బై రెండు, రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల ఎనభై ఏడు ఇలా గతంలో ఊహించిన విధంగా అన్ని ఐపీఎల్ టీమ్స్ విధ్వంసం సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా Sunrisers Hyderabad, Kolkata Knight Riders, Royal Challengers Bengaluru, Punjab Kings జట్లు అయితే రెండు వందలు కొట్టడం అలవాటుగా మార్చుకుంటున్నాయి. ఎస్ఆర్హెచ్ నిర్దేశించిన రెండు వందల ఎనభై ఎనిమిది పరుగుల టార్గెట్ చేజ్ చేస్తూ ఆర్సీబీ రెండు వందల అరవై రెండు పరుగుల వరకు కొట్టేసింది. శుక్రవారం కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో రెండు వందల అరవై రెండు పరుగుల టార్గెట్ను పంజాబ్ కింగ్స్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లోనే ఊదేసిందనే చెప్పాలి. ఈ బ్యాటింగ్ విధ్వంసం చూసి క్రికెట్ అభిమానులు షాక్ అవుతుంటే క్రికెట్ నిపుణులు, బౌలర్లు, కొంతమంది మాజీ క్రికెటర్లు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలామంది నెటిజన్లు ఇదో చెత్త ఐపీఎల్ అంటూ సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పిస్తున్నారు. జీవం లేని ఫ్లాట్ పిచ్లను రూపొందించి బౌండరీ లైన్స్ను దగ్గరగా పెట్టి ఇంపాక్ట్ ప్లేయర్లు అంటూ అర్థం లేని రూల్స్ తెచ్చి బౌలర్లను బలి చేస్తున్నారని క్రికెట్ అభిమానులు మండిపడుతున్నారు. అంతర్జాతీయ క్రికెట్లో లేని ఈ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ను ఐపీఎల్లో ఎందుకు పెట్టారని, దీన్ని తీసేయాలని ఇప్పటికే చాలామంది క్రికెటర్లు బహిరంగంగానే విమర్శలు చేశారు. అలాగే ప్రస్తుత ఐపీఎల్ సీజన్లో పిచ్లపై బాగా విమర్శలు వస్తున్నాయి. కేవలం బ్యాటర్లు మాత్రమే దృష్టిలో ఉంచుకొని బాల్ ఈజీగా బ్యాట్ పైకి వచ్చేలా పిచ్చులను హైవేలా తయారు చేస్తున్నారని, ఇది క్రికెట్ మనుగడకే ప్రమాదం అంటూ క్రికెట్ నిపుణులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. క్రికెట్ అనేది బ్యాటర్లు బౌలర్కు మధ్య జరిగిన యుద్ధమని, అంతేకాని కేవలం రెండు టీమ్స్లోని బ్యాటర్ల మధ్య జరిగే పోరు కాదని అంటున్నారు. ఐపీఎల్పై ఉన్న మరో విమర్శ ఏంటంటే బౌండరీ లైన్స్ చాలా దగ్గరగా ఉన్నాయని. ఈ విషయంపై టీమిండియా దిగ్గజ మాజీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ స్పందిస్తూ బౌండరీ లైన్స్ను మరో రెండు మూడు మీటర్లు వెనక్కి జరిపినా నష్టం లేదని, మరీ దగ్గరగా ఉన్నాయని అభిప్రాయపడ్డాడు. ఫ్లాట్ పిచ్లు బౌండరీ లైన్ దగ్గర ఉండటం, ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ వీటి వల్ల ఇంత భారీ స్కోర్లు నమోదవుతున్నాయని క్రికెట్ అభిమానులు ఆరోపిస్తున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.